హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో క్రిందటి వారమును విశ్వాసం ద్వారానే మనం దేవుని దగ్గరికి వెళ్ళగలం. మృత్యువు తర్వాత తిరిగి లేవగలం. చూడకుండా వాటిని మేము ఎలా నమ్మాలండి అని మీరు అనుకుంటే, అంతకుముందు మన పూర్వీకులందరూ కూడా, మనమే కాదు మన పూర్వీకులందరూ కూడా ఆకాశం ఉంది అని ఒప్పుకున్నారు, భూమి ఉంది అని ఒప్పుకున్నారు, సముద్రాలు ఉన్నాయి అని ఒప్పుకున్నారు. కనిపించినవి ఎన్నో అంతరిక్షంలో ఉన్నాయి అని కూడా ఇంటలెక్చువల్స్ అంటున్నారు, ఒప్పుకున్నారు. అందువలన ఈ 11వ అధ్యాయం 6వ వచనం వచ్చేసరికి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం వచ్చేసరికి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెతుకువారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా. ఈరోజు మీరంతా దేవుడి దగ్గరికి వచ్చారు. ఏముందని ఇక్కడికి దేవుడి దగ్గరికి వచ్చారు మీరు? ఇక్కడ ఏమైనా పంపిణీ కార్యక్రమాలు జరుగుతున్నాయా? లేకపోతే డ్వాక్రా డబ్బులు ఏమైనా ఇస్తున్నారా? లేదంటే అమ్మఒడి డబ్బులు, రేషన్ డబ్బులు ఏమైనా ఇస్తున్నారా ఇక్కడ ఎవరికైనా? ఎవ్వరికి ఏమీ ఇవ్వనిది ఇది. కేవలం దేవుని పాఠాలు నేర్చుకోవటానికే వేకువనే లేచిపోయి సిద్ధపడి పిల్లలు పంపించి తర్వాత మీరు కూడా సిద్ధపడి రావటం అనేది దేవుడు ఉన్నాడని నమ్మారు.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడు, తన్ను వెతుకువారికి ఫలము దయచేయువాడు, తన్ను వెతుకువారికి ఫలము దయచేయువాడు. ఈరోజు యావత్తు ప్రపంచం మూడు పూట్ల ఆహారం తింటూ ఉండగలుగుతున్నారు, జీవించగలుగుతున్నారు అంటే కారణం తండ్రి అయిన దేవుడు భూమి మీద ఉన్న మనుష్యులైన వారందరికీ నేల మంటిలోని పురుగు మొదలుకొని కంటికి కనబడలేని బ్యాక్టీరియా వరకు ఎన్నిటినో పరిశోధిస్తూ అవి జీవం కలిగి నడవటం, ప్రాకటం చూసి వీటికి ఆహారం ఎవరు ఎలా ఇస్తున్నారు అని ఆలోచిస్తే ఆశ్చర్యపోతాం. ప్రతి జీవికి దేవుడు ఆహారం పెడుతున్నాడు. ఆయన ఉన్నాడని ఆ మాట ఎంత బాగుందో చూడండి.
దేవుని యొద్దకు వచ్చువాడు
దేవుని యొద్దకు వచ్చేవాడు, 6వ వచనంలో మధ్య నుంచి చదువుతున్నాను. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడు,
ఆయన ఉన్నాడనియు అనియు తన్ను వెదుకు వారికి
తన్ను ఎవరెవరైతే వెతుకుతున్నారో, వెతుకుతూ వస్తున్నారో
వారికి ఫలము దయచేయువాడని
వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా.
నమ్మవలెను గదా.
ఉన్నాడను నమ్మి వచ్చిన నీకు ఫలం ఇవ్వకపోతే ఎలా? మీ అవసరాలు తీర్చకపోతే ఎలా? లోకంలో ఉన్న వాళ్ళందరికంటే మీరు గొప్పవాళ్ళు. లోకంలో ఉన్న వాళ్ళందరికంటే మీరు గొప్పవాళ్ళు. ఎందుకంటే నిజమైన దేవునిని చూడకపోయినా నమ్మిన వాళ్ళు మీరే. నిజమైన తండ్రిని చూడకపోయినా నమ్మిన వారు మీరే. మనం దేవుణ్ణి చూడలేదు, ఉన్నాడు అని నమ్మాం. అమ్మ మనల్ని కనడం పసిబిడ్డలుగా మనకు తెలీదు.
పుట్టి 9 నెలల తర్వాత బయటకు వచ్చి ఇంచుమించు ఒక 10 నెలలు 12 నెలలు వచ్చేసరికి మన వాళ్ళని గుర్తించడం ప్రారంభిస్తాం. తాత, అమ్మా, నాన్న. సరే, బాగుంది, మీరు చెప్తున్నారు, వాళ్ళు అంటున్నారు, మీరు పిలవమంటున్నారు, వారు పిలుస్తున్నారు. ఏమి చూసి నమ్మారు పిల్లలు? పిల్లలు మీ నాన్న ఇతడే అని ఎలా నమ్మగలిగారు? చూడకపోయినా ఉన్నాడని నమ్మారు గనుక, చెబితే నమ్మారు గనుక. చెబితే నమ్మిన తండ్రి ఉన్నాడు, చెబితే నమ్మిన తల్లున్నది, చెబితే నమ్మిన అక్క చెల్లెళ్ళు నమ్మావు. అందరినీ కళ్ళతో చూస్తున్నావు కనుక సూర్యుడిని నమ్ముతున్నావు, చంద్రుణ్ణి నమ్ముతున్నావు, కళ్ళ ముందు కనబడుతున్నాయి. పుట్టిన తర్వాత నువ్వు ఎదుగుతూ ఎదుగుతూ ఉన్నప్పుడు ఆత్మీయులు కనుగొంటున్నావు, బంధువులను కనుగొంటున్నావు. ఒక పువ్వును తెలుసుకోవాలన్నా, ఒక కాయను ఒక పండును తెలుసుకోవాలన్నా చెబితే నమ్ముతున్నావు, చూసి నమ్ముతున్నావు. మరి దేవుణ్ణి ఎలా నమ్మారు? అలా నమ్మరా? దేవుణ్ణి చూడకపోయినా ఆయన నిజంగా ఆయన ఈ మాట చదివితే భయం వేస్తుందండి ఎవరికైనా. ఏంటంటే 6వ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా అని మన పూర్వీకులలో కొందరి చరిత్ర చెప్తున్నాడు ఇక్కడ చూడండి. మన పూర్వీకులలో కొందరి చరిత్ర 7.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులు గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడ సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. ప్రపంచం అంతా మునిగిపోద్ది, అంతవరకు వర్షమే లేదు. ప్రపంచం అంతా మునిగిపోద్ది, ఒక్క మనిషి, ఒక్క పురుగు కూడా, ఒక జీవం కూడా అనేది ఉండదు ఓడలో ఉన్నవాళ్ళు తప్ప. ఇంత భయంకరమైనటువంటి న్యూస్ చెప్పాడు దేవుడు నోవహు ద్వారా. ఆకాశం నుండి మహా అగాధ జలాలు వస్తాయి, భూమంతా మునిగిపోతుంది, జీవరాశులన్నీ చచ్చిపోతాయి, మీరు ఓడలోకి వస్తేనే బ్రతుకుతారు అని ప్రజలతో చెబితే ప్రజలేమన్నారు? చూడండి ఈయన ఎలా అంటున్నాడో పెద్దవాడు, మనం ఇంతవరకు చూడలేదు. నోవహు చూస్తే ఎత్తైన ప్రదేశంలో కడుతున్నాడు వాడనే, మునిగిపోద్దనే భయంతో. నిజంగా పడుతుందా? నిజంగా వర్షం వస్తుందా? నిజంగా భూమి మునిగిపోతుందా? నిజంగా సముద్రాలన్నీ భూమి మీదకి తరలొస్తాయా అని ఆనాటి ప్రజలు అనుమానించవచ్చు. ఎంతమంది అనుమానించారని లెక్క చూస్తే అప్పటికి లోకములో ఉన్నవారంతా లోకాన్నే నమ్ముకున్నారు, ఇరుగు పొరుగు వారిని నమ్ముకున్నారు, ఏ ప్రళయం లేదని నమ్ముకున్నారు, మోసపోయారు. ఒక విషయం మీకు చెప్తాను, మీకు గుర్తుంటుంది. ఏంటంటే ఆస్ట్రాయిడ్స్ వస్తున్నాయి భూమిని గుద్దేయడానికి అని నేను పుట్టిన తర్వాత కొన్ని వందల సార్లు వార్తలు చదివాను. నేను పుట్టిన తర్వాత నాకు తెలిసిన విశాలాంధ్ర, ఆంధ్రప్రభ ఇవేనండి ఉండేవి. ఈనాడు ఈనాడు ఏమి లేవు. విశాలాంధ్ర, ఆంధ్రప్రభ, ఆ తర్వాత ఆంధ్రజ్యోతి.
అప్పటి నుంచి ఆస్ట్రాయిడ్స్ వస్తున్నాయి, భూమిని గుద్దేస్తాయి, భూమికి చాలా నష్టం ఉంది, మనుషులు చాలామంది చచ్చిపోతారు అంటున్నారు. ఒక్క ఆస్ట్రాయిడ్ రాలేదు, భూమిని గుద్దలేదు. ఎక్కడొచ్చింది ఆస్ట్రాయిడ్? ఎందుకంటే కాలిపోతుందే తప్ప పగిలిపోతుంది అని దేవుడు చెప్పలేదు. భూమి ఆకాశాలు మండిపోతాయన్నాడు. దేవుడు ఏమన్నాడో చూద్దాం. మనుషులు ఏమన్నారు? పగిలిపోతాయి. దేవుడేమన్నాడు? అగ్ని కొరకు నిలువ చేయబడింది భూమండలం అంతా.
పేతురు రాసిన రెండో పత్రిక
పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 6-7 వచనాలు.
3వ అధ్యాయం 6-7 వచనములు. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 6-7 వచనములు. ఆ నీళ్ల వలన
ఆ నీళ్ల వలన
అప్పుడున్న లోకము
అప్పుడున్న లోకము, నోవహు కాలంలో ఉన్న లోకం
నీటి వరదలో మునిగి నశించెను.
నీటి వరదలో మునిగి నశించెను. నీటి వరదలో మునిగి నశించెను.
అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు
ఇప్పుడున్న ఆకాశమును భూమియు
భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు
భక్తిహీనులు తీర్పును నాశనమును జరుగు దినము వరకు
అగ్ని కొరకు నిలువ చేయబడినవై.
అగ్ని కొరకు నిలువ చేయబడ్డాయి. మండిపోతాయే తప్ప మునిగిపోతాయని దేవుడు అనలేదు. దేవుడు అన్నది రైటా, మనిషి అనుకున్నది రైటా? మనిషి అనుకున్నది విశ్వాసమును బట్టి రావాలది. నీకు విశ్వాసమే లేదు, నువ్వేం చెప్తావు? మనిషి అన్నది జరగదు, దేవుడు అన్నదే జరుగుతుంది. దానిని మనం నమ్మాలి. కనుక 7వ వచనంలో అంటున్నాడు ఆయన, హెబ్రీ 11:7 వచనాల్లో, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులు, వర్షాలు పడడం, జలాలు భూమి మీదకి వచ్చేయటం, జనాలు మునిగిపోవటం, ఊపిరాడకపోవటం, అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి, అంటే దేవుని చేత హెచ్చరింపబడి. మీరు ఇప్పుడు వింటున్నారు చూసారు, ఇవి నా మాటలు కాదు, నేను ఊహించి చెప్తున్న మాటలు కాదు ఇవి నేను ఊహించి చెప్పిన మాటలు కాదు. దేవుని చేత వ్రాయబడిన మాటలను హెచ్చరించి చెబుతున్నాను మీకు. దేవుని చేత హెచ్చరింపబడి ప్రపంచ నాశనం చాలా తీవ్రంగా ఉంటుంది. ఇప్పటికే భూమి సగాని సగం మండిపోతుంది, మునిగిపోతుంది, నలిగిపోతుంది. కరువులు, యుద్ధాలు, భయంకరమైన పరిస్థితులు ప్రపంచ ప్రజలను చుట్టుకుంటున్నాయి. దేవుని పిల్లలారా, మరి మీకు విశ్వాసం లేకపోతే దేవుడు మిమ్మల్ని చేర్చుకుంటాడా? అందుకంటున్నాడు, తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడ సిద్ధము చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును కలుగు నీతికి వారసుడాయను. నీతో చెప్పానా? నీకు చెప్పబడిందా వాక్యము నోవహు? చెప్పబడింది తండ్రి. ఏమర్రా, మీకు చెప్పబడిందా వాక్యం?
ఆత్మరూపిగానే వెళ్ళి ప్రకటింపబడిన.
నీకు చెప్పబడిందా? నీకు చెప్పబడింది ఆత్మరూపిగా.
పేతురు రాసిన మొదటి పత్రిక
పేతురు రాసిన మొదటి పత్రిక
3వ అధ్యాయము
3వ అధ్యాయము
19-20 వచనములు.
19-20 వచనములు. పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాలు.
3వ అధ్యాయము 19-20 వచనములు. దేవుని దీర్ఘశాంతము
దేవుని యొక్క దీర్ఘశాంతము
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు
మనుషులు ఇంకా కుళ్ళి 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 పాపం మీద పాపం, పాపం మీద పాపం, పాపాలు చేసుకుంటూ పెరిగిపోతుంటే
పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా
పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా
అవిధేయులైన వారి యొద్దకు,
అవిధేయులైన వారికి, దేవుని వాక్యము నమ్మని వారి యొద్దకు,
అనగా
అనగా
చెరలో ఉన్న ఆత్మల యొద్దకు,
పాపం అనే చెరలో బంధింపబడి ఉన్నవారు, పాపాల చేత బంధింపబడి ఉన్నారు, మనసంతా కల్మషముతో నిండుకున్నది, పాపములతో ఉన్నారు, పాపములతో కప్పబడి ఉన్నారు. ఏమంటున్నాడు?
ఆయన ఆత్మరూపిగా అవిధేయులైన వారి యొద్దకు అనగా
ఆ అవిధేయులైన వారి యొద్దకు అనగా పాపంలో ఉన్న పాపం అనే చెర అంటే కానీ ఇక్కడైతే చెరలో పెట్టేశారని మీరు అనుకోకండి.
చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
చెరలో, పాపము అనుకునే చెరలో బంధింపబడ్డాం మనం అంతా. బయటికి లాగాలంటే మిమ్మల్ని నేను లాగలేకపోతున్నాను. ఒక ప్రసంగమా, రెండు ప్రసంగాల, 100 ప్రసంగాల, 1000 ప్రసంగాల, ఎన్ని ప్రసంగాలు చేసినా నువ్వు పుట్టాక మీ నాన్న అంటే మీ నాన్నను ఒప్పుకుంటున్నావు, సంతోషం. నువ్వు పుట్టాక ఇంక చెల్లి పుట్టింది అని చెప్తే మీ చెల్లిని నమ్ముతున్నావు, బాగుంది. మీ అన్న పుట్టాక మీ అన్న పుట్టాడు నీకని నువ్వు పుట్టిన తర్వాత మీ అమ్మ చెప్పింది, మీ అన్నని నమ్మావు. మరి దేవుడున్నాడు అని చెప్తే ఎందుకు నమ్మవు? అంటే దేవుడితో పని లేదా? ఇలా అందరికంటే ముఖ్యుడే ఆయన. నీకు జీవితాన్నిచ్చి లోకానికి పంపి లోకంలో తన కొరకు బ్రతకమని చెబితే నువ్వు నీ కొరకు బతుకుతున్నావు. నీవు నీ కొరకు బతుకుతున్నావు. ఇప్పటికీ దేవుణ్ణి నమ్ము. ఇది ఎంత భయంకరం. పూర్తి చేయను ఆయన.
ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి
ఆయన ఆత్మరూపి. నోవాహు గారు ఎలాగెళ్ళారు ప్రజల దగ్గరికి? ఆత్మరూపిగానంటే వాక్యం. ఇప్పుడు నేను ఆత్మరూపిగా చెప్పటం లేదు. మీ మధ్యన దేవుడు కనబడకుండా మీతో చెప్తున్నాడు కదా, ఇది ఆత్మరూపంగా మీతో మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు మీకు కనబడకుండా
వెళ్ళి వారికి ప్రకటించెను.
ఆత్మరూపిగానే ఆ రోజు నోవహు ఎలా చెప్పాడో, ఒకరోజు దావీదు ఎలా చెప్పాడో, ఒకరోజు పౌలు ఎలా చెప్పాడో, ఒకరోజు పేతురు ఎలా చెప్పాడో, ఆత్మరూపిగానే అందరూ మీకు బోధిస్తున్నారు. వాక్యమును బోధించు ప్రతి వాళ్ళు. మరి ఆత్మరూపిగా చెప్తున్నప్పుడు మరి వింటున్నారా మీరు? పాపం ప్రసన్న బాబు 1 month long programme, ఆ ఊరు తర్వాత ఆ ఊరు, ఆ ఊరు తర్వాత ఆ ఊరు, ఆ ఊరు తర్వాత ఆ ఊరు, ఆ ఊరు తర్వాత అబ్బబ్బబ్బబ్బా. పాపం మీ ఎక్కడ గ్యాప్ లేకుండా, ఇంటికి రాకుండా, ఊరు తర్వాత ఊరు, ఊరు తర్వాత ఊరు, దేవుని జ్ఞానాన్ని ఆత్మరూపిగా దేవుణ్ణి తీసుకెళ్తున్నాడు వాళ్ళ దగ్గరికి. నమ్మవా? నీ ఇంటికి వచ్చినా నమ్మవా? మీ ఊరు వచ్చినా నమ్మవా? ఇదండి ప్రపంచం. నీకు విశ్వాసం ఉందా? నీకు విశ్వాసం ఉందా? ముమ్మాటికి లేదు. ఒకవేళ మీకు విశ్వాసం ఉండి దేవుడున్నాడని మీరు వస్తే, విశ్వాసం ఉంచి చూడని దేవుణ్ణి నమ్మి దేవునిలో ఉన్నామని దేవుని కొరకు బ్రతకండి. అదే మీకు జీవం. ఓకేనా? God bless you.